ప్రయత్నం చేయాలి. ఇవాళ మన కోరిక అది. మనం ఒక ప్రశ్న మనం అడగాలి, ఇల్లు లేక ఈడ మనం గుడిసేసుకున్నామా? ఆదిలాబాద్లో కూడా బంగ్లా ఉన్నది, సర్కార్ భూమే కదా ఆక్రమించుకుందామని గుడిసేసుకున్నామా? మనకు అది తెలియాలి స్పష్టంగా. ఇల్లు లేకనే కదా, ఇల్లు లేకనే వేసుకున్నాం. ఈ భూమి ఆక్రమించుకుందాం, దీంతో మనం ఇంత అమ్ముకుంటే పైసలు వస్తాయనే ఆలోతో ఆలోచనతోని ఆశతోని ఎవ్వరు కూడా ఇక్కడ గుడిసె వేసుకోలే. వాస్తవానికి ఇట్లా గుడిసెలో ఉండుడు కూడా కష్టమే, ఎవరికి కూడా ఇష్టమేమి ఉండదు. మీ దగ్గర పైసలు ఉంటే మీరు కూడా ఇంత జాగా కొనుక్కొని బంగ్లానే కట్టుకుందరు, అవునా కాదా? ఇల్లు అయితే ఉండకపోదురు, ఎందుకంటే ఇది ఉండటానికి సాలదు, ఇది ఉండటానికి సాలదు. కాళ్ళు చాపుకుందామంటే కూడా గట్టిగా చాపుకొని నిద్రపోయే పరిస్థితి కూడా ఉండదు. ఒకరు బయట ఉంటేనే ఒకరు ఇంట్లో ఉండే పరిస్థితి ఉంటుంది. గోరటి ఎంకన్న పాట రాసిండు వెనకటికి, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది అని. అది మనదే కథ అంత, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. రైలు డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా లెక్క ఉంటాయి మన ఇండ్లు అని. ఆదివారం పూట జర ఇయ్యాలైనా పనులు లేవు కదా, జర నిమ్మలంగా కూర వండుకొని తిని అందరం కూడా జర అంతసేపు మంచిగా భోజనం చేద్దామనుకుంటే కూడా లాభం ఉండదు. బయట మురికి వాసనకు ఎంత మంచి కూర వండినా ఎన్ని దినుసులు వేసి వండినా లాభం ఉండదని చెప్పి ఆయన పాట రాసిండు. పాట రాసిండు అట్లా. ఆ కష్టాలలో మనం బతుకుతున్నాం. కరెంటు లేదు, దోమలు కూడా బాగానే సూపర్ చేస్తున్నాయి కావచ్చు మీతోని, పిలిచినా పిలవకపోయినా పుట్ల కొద్ది వస్తున్నాయి కావచ్చు, చుట్టాలు వచ్చినట్టే, పిలువని చుట్టాలు వచ్చినట్టే. ఇక అవి వస్తాయి వచ్చినాయి అంటే ఇక మనం నిద్రపోలేము. ఇక ఇక ఆ తిప్పల మీ అందరికీ రాత్రంతా కావలసినంత ఉంటుంది. కరెంట్ ఉంటే ఓ పంకా వేసుకుంటే నిద్రపోతామని ఆశ, అంతకంటే మించి ఓ ఏసీ పెట్టుకుంటామనో ఇంకోటి ఏమీ లేదు ఇక్కడ. ఇవాళ అటువంటి ఆలోచనతోని మనం ఈడ బతుకుతున్నాం. ఎందుకంటే నెత్తి మీద నీడ ఉంటే దాని గౌరవం వేరు. ఇల్లు లేనోన్ని ఎవ్వరు లెక్క చేయడు. ఓ ఇల్లు ఉంటే జర గౌరవం దొరుకుతుంది. ఇల్లు ఉంటే ఎక్కడన్నా కావాలంటే వాళ్ళన్నా అప్పిస్తారు కదా. నేను గీడ ఉంటా పలానా దగ్గర గది నా ఇల్లు అని చూపుకుంటే నమ్మి ఇంత ఉద్దర ఖాతా మీద సామాన్ ఇస్తాడు. గది ఇల్లు ఉండేటువంటితోని లాభం. మన ఇల్లు మనకంటూ ఉంటే మనం ఆడ సుఖంగా బతకగలుగుతాం. ఇల్లు లేకపోతే ఓ కిరాయి కాడ ఒక ఇంటి సూరు కాడ నీడకు బతికితే రక్షణ ఉండదు. ఆడవాళ్లకు రక్షణ ఉండదు, పిల్లలకు రక్షణ ఉండదు. ఏ తు ఎవరొచ్చి ఏ రకంగా లొల్లి చేసిపోయేది తెలియదు, ఏ రకంగా ఆగం చేసిపోయేది మనకు తెలియదు. ఇల్లు ఉంటే లెక్క వేరుంటుంది, ధైర్యం వేరే ఉంటుంది మనిషికి. ఆ ధైర్యం కోసం అని చెప్పి మనం ఇవాళ ఇల్లు అడుగుతున్నాం. ఇల్లు కూడా ఇల్లు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు ఒక హక్కు. హక్కు అంటే మనకు ఒక అధికారం ఉంది. ఇల్లు కలిగి ఉండేటువంటి అధికారము మనకున్నది. ఇల్లు కలిగి ఉండేటువంటి కలిగి ఉండేటువంటి ఇల్లు కూడా కట్టుకొని బతికేటువంటి అధికారం మనకున్నది. ఎందుకు అనంటే మనిషి మనిషి లెక్క గౌరవంగా బతకాలంటే ఓ ఇల్లు ఉంటే దాని లెక్క వేరే ఉంటుంది. అందుకని మనిషి మనిషి లెక్క గౌరవంగా బతకాలంటే ఓ ఇల్లు కావాలి. ఇది నేనన్న మాట కాదు, సుప్రీంకోర్టు అన్నది. సుప్రీంకోర్టు ఓల్గా టెల్లిస్ అని బొంబాయిలో ఒక పెద్ద ఒక ఆమె కోర్టుకు పోయింది. ఇట్లనే గుడిసెలు వేసుకుంటే ఊడబీకిండ్రు, మీ కూడా ఐదారు మార్లు ఊడబీకిండ్రు కదా, కేసులు కూడా పెట్టి జైలుకు తోలిండ్రు కదా మిమ్మల్ని. అంటే ఈడి దాకా మీరు వచ్చిండ్రంటే ఈ కొట్లాట వల్లనే వచ్చిండ్రు. కేసులు అయినప్పటికీ మీరు వదిలిపెట్టకుండా బతికే వరకే మీకు ఇది దొరికింది. ఇది వదిలిపెట్టి పోతే ఇంకెక్కడన్నా జాగిస్తామంటే ఆ ప్రయత్నం చేసిండ్రు, చేయలేదా? చేసిండ్రు కదా, ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఈ మనదేదో మనం సంపాదించుకుంటే తప్ప మనకు మిగిలేటట్టు లేదు అనే ఒక ఆలోచనతోని ఇక చివరాఖరికి ఏం నిర్ణయించుకున్నారంటే ఉన్నదేదో గీడు ఉండాలి, సావో రేవో మొత్తానికి అది కాపాడుకోవాలనే నిర్ణయానికి వచ్చి మన గోడం గణేష్ నేతృత్వంలో అందరు కలిసి సంఘం పెట్టుకొని ఇవాళ ఈ రకంగా మీరు దాన్ని కాపాడుకోగలిగారు. మీరు తెలివి కల్ల పని ఏం చేసిండ్రంటే ఇవాళ అందరినీ పిలిచిండ్రు. ఎన్నికలైతే అందరూ వస్తారు, మాట్లాడతారు అని. అన్ని పార్టీలు అయితే వచ్చినాయి, అభ్యర్థులు వచ్చినా రాకపోయినా ఒక అభ్యర్థి మన ఆత్రం సుగుణక్కనైతే మన కోసం రానే వచ్చింది. మిగిలిన వాళ్ళు వచ్చినా రాకపోయినా ఆమె అయితే వచ్చింది. కానీ అన్ని పార్టీలు కూడా వచ్చినాయి, ఇయ్యాలి వచ్చినాయి కాబట్టి అందరితోనూ మాట అనిపించుకోగలిగిండ్రు. ఇది న్యాయమే, ఇయ్యవలసిందే అనేటువంటి మాట మనం అందరం కూడా అనిపించుకోగలిగినాం ఇవాళ. అది మాత్రం మనకు చాలా లాభం చేస్తుంది. అందుకని సుప్రీంకోర్టు చెప్పేది మనం గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు ఏమన్నది? పేదవాళ్లకు గౌరవంగా బతకాలంటే ఇల్లు కావాలి, ఆ ఇల్లు పొందే అధికారం వాళ్ళకున్నది, గవర్నమెంట్ తప్పకుండా ఇల్లు కల్పించాలి. అంటే ఈ డబ్బా కాదు ఇల్లు అంటే, జర గాలి ఆరేటట్టుగా గవర్నమెంట్ ఏదో మూడంతస్తుల బిల్డింగ్ కట్టమని అడుగుతలేం మనం, ఉన్నంతలో సౌకర్యంగా బతకటానికి ఓ కాలువ తవ్వి మోరీ ఏర్పాటు చేసి కరెంటు ఇచ్చి ఆ రోడ్లు జర నున్నగా చేసి పిల్లలింత చదువుకోవటానికి ఓ చిన్న బడి పెడితే అది మనకు సౌకర్యం. ఓ డాక్టర్ ఏమో వచ్చిపోతే అంగన్వాడీ ఉంటే అది మనకు సౌకర్యం. అవన్నీ కూడా చేయవలసినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. గుడిసె మాత్రమే కాదు, గౌరవంగా బతకటానికి నివాసం ఉండాలి. అది గవర్నమెంట్ కల్పించవలసిన అవసరం ఉందని చెప్పి ఎవరన్నారు? మళ్ళీ గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు అంటే ఈ దేశంలో అన్ని కోర్టుల కంటే పెద్ద కోర్టు. ఎక్కడుంటుంది అది? ఢిల్లీలో ఉంటుంది. ఆ ఢిల్లీలో ఉన్న పెద్ద కోర్టు ఈ మాటను ఒప్పుకున్నది. ముందు బొంబాయి కోర్టు అన్నది, తర్వాత ఢిల్లీ కోర్టు అన్నది. వాళ్లకు నివాసం ఉండే అధికారం ఉంది. గౌరవంగా మనుషులు లెక్క ఎట్లా బతుకుతారయ్యా ఇల్లు లేకపోతే, ఇల్లు ఇవ్వవలసిందే అని చెప్పి వాళ్ళు అన్నారు. మనకు ఆ అధికారం ఉన్నది. ఆ అధికారము మన కోసం అమలు కావాలి. రెండు వేల తొంభై ఎనిమిదిలో రెండు వేల ఏడులో ప్రభుత్వం కూడా ఒక పత్రం తీసుకొచ్చింది, నివాస హక్కు పత్రం తీసుకొచ్చింది. అందులో కూడా ఏమన్నదంటే ప్రజలందరికీ కావలసిన ఇల్లు కట్టుకోట కట్టా కట్టాలి, చవకగా తక్కువ ఖర్చుతో కావలసిన ఇల్లు కట్టాలి, గౌరవంగా బతకటానికి సహాయపడవలసిన బాధ్యత తనదేనని గవర్నమెంట్ కూడా ఒక విధానము ప్రకటించింది. మనం ఇవాళ ఏమంటున్నామంటే గా సుప్రీంకోర్టు చెప్పిన విధంగా గవర్నమెంట్ తన విధానం ఏదైతే ఇల్లు కల్పిస్తానని ప్రకటన చేసిందో దాని ప్రకారము మనకేం కావాలి, ఈ ఇల్లు మీద హక్కు కావాలి. మనం ఇవాళ ఏం అడుగుతున్నాం అది కూడా స్పష్టత ఉండాలి. నంబర్ వన్, మాకు పట్టా కాగితం కావాలి కదా. పట్టా కాగితం వస్తే ఊకూకొచ్చి బెదిరించి బయటికి గెంటేటోడు రాడు. నిజంగానే మనం వ్యాపారం చేయదలుచుకుంటే మనకు పట్టా దొరుకుతుండే. పైసలుంటే కోర్టుకు పోయి తిమ్మిని బమ్మి చేసైనా కాగితం పుట్టిస్తుంటే, పైసలు లేకనే మనకి కాగితం దొరుకుతలేదు. మన కొట్లాడితే తప్ప కాగితం రాదు. పైసలు ఎన్నోడైతే లాయర్ని పెట్టి ఏమైనా తెచ్చుకుంటాడు. కాలేదా? చాలా అయినాయి కదా మీ దిక్కుల్నే. మనకు లేకనే ఇది గవర్నమెంటే చేయవలసి వస్తుంది. కాబట్టి మనం గవర్నమెంట్ను అడుగుతున్నాం, మాకు పట్టా కావాలి. మాకు మొట్టమొదటిది ఏం కావాలి? పట్టా కావాలి. రెండోది ఏం కావాలి? గవర్నమెంట్ అన్నది ఐదు లక్షలు ఇస్తాను, ఒక మంచి నిర్ణయమే. ఆ ఐదు లక్షలు కూడా ఇస్తే మేము ఈడ మంచి ఇల్లు కట్టుకుంటాం. మరి గవర్నమెంట్ ఏం చేయాలి? మోరీలు తవ్వాలి, కరెంట్ ఇవ్వాలి. ఇవి మనం ఇవాళ కో కో కోరుకుంటున్నాం. ఈ సౌకర్యాల కోసము మీరందరూ ఏం ఆశపడుతున్నారంటే మేము తిప్పలబడి ఎండలో మీటింగ్ పెడితే ఈడ కూర్చుంటే పని వదులుకొని, మరి మీరు ఏం చెప్తారు అని అడుగుతున్నారు అందరినీ. పెద్ద మనుషులు కదా మిమ్మల్ని పిలిస్తే ఇంటి ఇనిపోవుడైనా మాకేమన్నా ముచ్చట చెప్తారా లేదా అనేది మీరు ఆశతోని ఎదురు చూస్తున్నారు. మేము కూడా ఏం చేస్తామంటే మీరు కొట్లాడేది న్యాయమే కాబట్టి, న్యాయం కాకపోతే మేము కూడా రాకపోతుంటాం, న్యాయం కాబట్టి మేము కూడా ఏమంటున్నామంటే కలెక్టర్కు మీరు కాగితాలు ఇచ్చిండ్రు, మళ్ళొక్కసారి ఇద్దాం. ఇచ్చినాక మనము సీతక్కను కూడా కలిసి ఎన్నికలకి ఇటే వస్తున్నది కాబట్టి మనం కూడా అవకాశాన్ని వాడుకొని ఇది ఎట్లా తెలివి కల్లా పనిచేసిండ్రో అట్లనే ఆమెను కూడా ఓసారి కలిసి ఓ దమ్ము మా దగ్గరకు వచ్చి పొమ్మని, ఎట్లా ఎన్నికలకైతే రావాల్సి వస్తుంది, మనల్ని చూసి మన ఇల్లు చూసి మా మనకు జర ధైర్యం చెప్పి పోమని చెప్పి మనం అడుగుదాం. వచ్చేట ఆమెనే, ఆమె మన పెద్ద మనసు చేసుకొని వచ్చిపోయేట ఆమెనే కాబట్టి మనకేమీ ఇబ్బంది ఉండదు, అడుగుదాం. గణేష్ ఆ పని సాధిస్తాడు కూడా, నాకు నమ్మకం ఉన్నది. ఆ పని ఒకటి మనం చేద్దాం. మూడోది హైదరాబాదులో కూడా పెద్ద మనుషులతోని మాట్లాడదాం, ముఖ్యమంత్రితో మాట్లాడదాం. ఏమీ కాకపోతే ఓల్గా టెల్లిస్ కేసులో హక్కులు కోర్టు ఎట్లా ఇచ్చిందో మనకు కూడా ఇస్తుంది కోర్టు, ఇయ్యదనేది ఏం లేదు. ఇక కోర్టుకు పోతే ఇయ్యాల తేలునా రేపు తేలునా కష్టం కదా, మన దగ్గర పైసలు లేవు, మోసం ఏది ఎట్లా జరుగుతుందో అర్థం కాదు. ఏదైనా మాట ముచ్చటతో ఒడ్డెక్కించుకోవటమే మనతోని ఇవాళ సా మనం మనం చేయవలసిన పని. దానికోసమే మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నము ముందు పడటానికి నడవటానికి మేము మీ వెంట ఉంటాం, అంతే కదా. మేము చేయగలిగే పని గది. సుగుణ కానీ నేను కానీ ఎవరమైనా ఇక్కడ ఉన్న వాళ్ళం పెద్ద మనుషులు అన్ని సంఘాల నుంచి వచ్చిండ్రు. మీకు ఎంత బలగం ఉన్నదో చూడండి.